బీసీ రిజర్వేషన్లపై మంత్రి kondasureka కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్లపై Congress చిత్తశుద్ధిగా ఉందన్నారు. బీజేపీ, BRS కలిసి బీసీ బిల్లును అడ్డుకుంటున్నాయన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను కూడా ఆ పార్టీలే అడ్డుకుంటున్నాయని మంత్రి మండిపడ్డారు.
బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము మేము అని చెప్పి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మరి ఆర్డినెన్స్ తీసుకొచ్చి డిస్కషన్ పెట్టి క్యాబినెట్ లో ఆమోదం పొంది ఇవన్నీ చేసి మనం గవర్నర్ కు పంపిస్తే గవర్నరే ఇక్కడ క్లియర్ చేయాల్సింది పోయి వాళ్ళు కావాలని ప్రెసిడెంట్ కు పంపించి అక్కడ పెండింగ్ లో పెట్టి మనల్ని ఇరకాటంలో పెట్టి ఈరోజు ఏంటంటే congressparty డ్రామాలు ఆడుతుంది, బీసీ వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేస్తా ఉంది, కానీ వాళ్ళకి ఇవ్వాలన్న చిత్తశుద్ధి లేదనేటువంటి మాట మాట్లాడుతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, చిత్తశుద్ధి లేకపోతే ఆర్డినెన్స్ ఎందుకు తీసుకొస్తామో, క్యాబినెట్ లో ఎందుకు ఆమోదం తెలుపుతామో, అసెంబ్లీలో బిల్లు పెట్టి డిస్కషన్ చేసి ఆమోదం ఎందుకు తెలుపుతామో, మీరే చిత్తశుద్ధి ఉంటే గవర్నర్ దగ్గర ఎందుకు సంతకం పెట్టియలేదు, ప్రెసిడెంట్ దగ్గర ఎందుకు తీసుకుపోయారు, ప్రెసిడెంట్ దగ్గర పోయిన బిల్లును కూడా ఇంతవరకు ఎందుకు మీరు సంతకం పెట్టియలేదు, దాని వల్లనే మీ చిత్తశుద్ధి అల్వా అర్థమవుతుంది అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నలభై రెండు శాతంతో ఎలక్షన్లు జరగద్దు, ఇదివరకు ఎట్లుందో అట్లనే రిజర్వేషన్లు జరగాలి, రిజర్వేషన్ ఇవ్వద్దని వాళ్ళు కోర్టులో కొట్లాడి అడ్డుపుల్ల వేసి ఈ రోజు ఎలక్షన్లను ఆపారు. ఎలక్షన్లను వాళ్ళు ఆపి మళ్ళీ Congress వాళ్ళే నాటకాలు ఆడుతున్నారు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఈ రోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తాము మేము అని చెప్పి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మరి ఆర్డినెన్స్.